సామాజిక న్యాయ సాధనలో రాష్ట్ర ప్రభుత్వం కీలక ముందడుగు వేసింది. ఎస్సీ వర్గీకరణ హేతుబద్ధీకరణ బిల్లుకు శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. బీఆర్ఎస్, బీజేపీ, మజ్లిస్, సిపిఐ సంపూర్ణ మద్దతు పలికాయి. ఎస్సీ వర్గీకరణను అత్యంత పారదర్శకంగా అమలు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. రెండు వేల ఇరవై ఆరు జనాభా లెక్కలకు అనుగుణంగా ఎస్సీల రిజర్వేషన్లు పెంచి ఆ మేరకు మూడు గ్రూపుల్లో సర్దుబాటు చేస్తామని హామీ ఇచ్చారు.
ఎస్సీ వర్గీకరణ హేతుబద్ధీకరణ బిల్లుకు శాసనసభ ఆమోదం తెలిపింది. యాభై తొమ్మిది ఎస్సీ కులాలను మూడు గ్రూపులుగా వర్గీకరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన బిల్లుకు సభలోని పార్టీలు ఏకగ్రీవంగా మద్దతు తెలిపాయి. గ్రూప్ వన్లోని అత్యంత వెనుకబడిన పదిహేను కులాలకు ఒక శాతం, మాదిగలున్న గ్రూప్ టూలోని కులాలకు తొమ్మిది శాతం, మాలలు ఉన్న గ్రూప్ త్రీలోని కులాలకు ఐదు శాతం రిజర్వేషన్లు అమలు చేసేలా ఈ బిల్లును తీసుకువచ్చారు. సీఎం తరపున బిల్లును ప్రవేశపెట్టిన మంత్రి దామోదర రాజనరసింహ చర్చను ప్రారంభించారు. కాంగ్రెస్ సామాజిక న్యాయానికి కట్టుబడి ఉందనే విషయం మరోసారి నిరూపితమైందని దామోదర అన్నారు. చర్చలో మాట్లాడిన అధికార విపక్ష సభ్యులు బిల్లు ఆవశ్యకతను వివరిస్తూ అమలుపై పలు సూచనలు చేశారు. అత్యంత పగడ్బందీగా బిల్లును రూపొందించామన్న మంత్రి ఉత్తమ్కుమార్ రెడ్డి ఎస్సీ రిజర్వేషన్లలో క్రిమీ లేయర్ అమలు చేయాలన్న సిఫార్సు తిరస్కరించామని గుర్తు చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేసి కేంద్రానికి పంపించామని ప్రశాంత్ రెడ్డి గుర్తు చేశారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ చొరవ వల్లే సుప్రీంకోర్టులో వర్గీకరణ సమస్య పరిష్కారమైందని బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు.
ఈరోజు నలభై సంవత్సరాల కల, మా వాటా, మా వెనుకబాటుతనము, మా ఆత్మగౌరవము, మాకు గుర్తింపు. Categorization is not against any community and Congress always believes in social justice. Telangana has fifty nine S C communities. So ఈ వర్గీకరణ అనేది ఎంత జనాభాకి ఎఫెక్ట్ అయింది అంటే యాభై రెండు లక్షలు కాదు, లక్ష డెబ్బై ఎనిమిది వేలు తొమ్మిది వందల పద్నాలుగు. ఎంత percentage? Three point four three percent. వర్గీకరణ అనేది it is not the ultimate solution. It is one of the instruments for betterment of these communities. It also needs financial assistance. It also needs skill development like sub-plan. It all, they also need an industrial policy. They need outsides. They need quality education with skill development.
S C వర్గీకరణ కోసం ఎలాంటి అనుకూల కార్యాచరణ ఏది మీరు తీసుకున్నా, ఈ ప్రభుత్వం తీసుకున్నా డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని చెప్పి నేను మీ ద్వారా ప్రభుత్వానికి మనవి చేస్తా ఉన్నాను అధ్యక్ష. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మట్టుకు కాంగ్రెస్ వారు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మట్టుకు బీజేపీ వారు. వారు కూడా మరి పది సంవత్సరాలు సంపూర్ణ మెజారిటీ ఉన్నది పార్లమెంట్లో, వాళ్ళకి అబ్సల్యూట్ మెజారిటీ అయినా సరే వాళ్ళు రాజ్యాంగ సవరణ చేయలేదు. ఆ రోజు ఇక్కడ నుంచి మనం తీర్మానం చేసి పంపించినాం, మన ఎంపీలు అడిగినారు, అయినా సరే ఆ రోజు పార్లమెంట్లో బీజేపీ వాళ్ళు కూడా రాజ్యాంగ సవరణ చేయడానికి ముందుకు రాలేదు అధ్యక్ష. ఒకవేళ నిజంగానే మన తెలంగాణ వచ్చిన తర్వాత ఈ శాసనసభ తీర్మానం చేసి, ఏకగ్రీవ తీర్మానం చేసి పంపించినప్పుడు కేంద్రానికి, కేంద్రం దాన్ని చొరవ తీసుకుని రాజ్యాంగ సవరణ చేసి ఎస్సీ వర్గీకరణకు కార్యాచరణకు అనుకూలంగా అనుకూలమైన మార్గం చేసి ఇది అయ్యుంటే ఈ పది సంవత్సరాల్లో పాపం ఈ ఫలాలు ఆ మాదిగ బిడ్డలకు దక్కేది కదా అని చెప్పి నా భావన అధ్యక్ష.
ఈ వన్ టూ త్రీ గ్రూపులుగా విభజించినటువంటి ఆయా సామాజిక వర్గాలలో కొన్ని విషయాలలో సవరించమని అనేక సందర్భాల్లో కొన్ని వినతి పత్రాలు కూడా వచ్చినాయి. ఆ వినతి పత్రాలు వచ్చినటువంటి కారణంగా కమిషన్ గడువును కూడా ఒక నెల పొడిగించారు అధ్యక్ష. కానీ నెల కమిషన్ గడువు పెంచిన తర్వాత ఆ యొక్క కమిషన్ ఏమి నివేదిక ఇచ్చిందో రెండవసారి అనేది సభలో ఉన్నటువంటి సభ్యులందరికీ, మరి అదేవిధంగా మిగతా పోరాటం చేసినటువంటి ఆ నాయకులకు, ఆయా వర్గాలకు, ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి వాళ్ళందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి దీని మీద మీ అభిప్రాయం చెప్పమని అడిగితే కొంత బాగుంటుండే అధ్యక్ష.
అనంతరం మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి స్వాతంత్ర్యం వచ్చినప్పట్నుంచి దళితులకు కాంగ్రెస్ అండగా ఉంటోందని తెలిపారు. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన గంటలోపే కార్యాచరణ ప్రకటించామని వివరించారు. బిల్లుకు పార్టీలు ఏకగ్రీవంగా మద్దతు తెలపడం హర్షణీయమని, అత్యంత పారదర్శకంగా వర్గీకరణను అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఎస్సీ వర్గీకరణ పోరాటంలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ఇందిరమ్మ ఇళ్లు, రాజీవ్ యువ వికాసం పథకంలో ప్రాధాన్యం కల్పిస్తామని భరోసా ఇచ్చారు.
ఏ నిర్ణయం తీసుకున్నా యాభై ఒక్క శాతం ఆమోదిస్తే సరిపోతుంది ప్రజాస్వామ్యంలో. కానీ ఈ నిర్ణయంలో నూటికి నూరు శాతం అందరూ ముందుకొచ్చి నిలబడి ఈ వర్గీకరణకు సంపూర్ణంగా మద్దతు పలికినరు. ఇకనైనా ఈ సమస్యకు శాశ్వతమైన పరిష్కారం దొరుకుతుంది. ఈ ఈ చర్చలో పాల్గొన్న వాళ్ళందరూ బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎంఐఎం కావచ్చు, సిపిఐ కావచ్చు, బయట ఉన్న చాలా సంఘాలు కూడా ఈరోజు ప్రభుత్వం తీసుకుంటున్న ఈ చర్యల్ని సమర్థిస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు జనాభా లెక్కలు పూర్తి కాగానే ఆ పర్సంటేజ్ ప్రకారం రిజర్వేషన్లు పెంచడమే కాకుండా దామాషా ప్రకారం ఆ రిజర్వేషన్లని ఈ group one, group two, group త్రీకి పంచే బాధ్యతను మన ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి సభ ద్వారా వారికి స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. చట్టపరంగా ఎలాంటి చిక్కులు లేకుండా ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ వాళ్ళకి పెంచాల్సిన రిజర్వేషన్లను ఏ విధంగా పెంచి రిజర్వేషన్లు పెంచడం, సహేతుకబద్ధంగా వాళ్లకు పంచడం అనేది ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. కాబట్టి ఈరోజు నేను ఈ జాతులకు నేను మాట ఇస్తున్నా, ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో మీకు అన్యాయం జరగదు. గతంలో ఏదైనా అన్యాయం జరిగినా కూడా దాన్ని సరిదిద్ది భవిష్యత్తులో మీకు మేలు జరిగే విధంగా ఈ ప్రభుత్వం కార్యాచరణను తీసుకుంటుంది. అమలు చేసే విధానంలో కూడా పారదర్శకత పాటిస్తాము. ప్రతిపక్షాలను అన్నిటిని కూడా కలుపుకొని ఇట్లాంటి విషయాలలో భేషజాలకు పోకుండా అందరినీ సంప్రదించి అందరి అభిప్రాయం తీసుకొని ముందుకెళ్లే విధానాన్ని మా ప్రభుత్వము అవలంబిస్తుంది.
ఎస్సీ వర్గీకరణ హేతుబద్ధీకరణ బిల్లుకు శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. బిల్లుకు ఆమోదంతో సీఎం సహా ఎమ్మెల్యేలు ఒకరినొకరు అభినందించుకున్నారు.
Honorable Speaker, sir, I beg to move that the bill be passed.
Motion moved. The question is that the bill is passed. Those who are for the motion, please say ayes. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is passed.